పశ్చిమ గోదావరి జిల్లా జర్నలిజంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అట్లూరి రంగారావు, మన్నే పోతురాజు, గుడిగంట వెంకటేశ్వరరావు, చింతా ఆదిశేషులు ఉన్నం ప్రసాద్ బాబును అక్షింతలు వేసి ఆశీర్వదించారు. ఆకివీడు సిటీ ఛానల్ రిపోర్టర్ గా బీసీఎన్ ఛానల్లో పనిచేస్తున్న ఉన్నం ప్రసాద్ బాబు పుట్టినరోజు సందర్భంగా అట్లూరి రంగారావు ఆధ్వర్యంలో తన స్వగృహంలో కేక్ కట్ చేసి తినిపించి శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అట్లూరి రంగారావు, మన్నే పోతురాజు, గుడిగంట వెంకటేశ్వరరావు, చింతా ఆదిశేషు, ఏ రాఘవ పాల్గొన్నారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మేము విసివి ప్రసాద్ అని పిలుస్తాం. అతను ఈ బాధ్యతకి ఈ ఛానల్లో పనిచేస్తూ అన్ని రాజకీయ పక్షాలకి, అన్ని వర్గాల వారికి, మరి అందరికీ కూడా ఎంతో ఆత్మీయుడిగా ఉంటూ తన బాధ్యతని ఎంతో సక్రమంగా నిర్వర్తిస్తూ అజాత శత్రువుగా, మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ వేడుకలో పాల్గొనగలుగుతున్నందుకు మా మిత్ర బృందానికి, మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మాజీ సర్పంచ్ గారు పోతరాజు గారు, అలాగే మా మిత్రుడు వెంకటేశ్వరరావు గారు, శేషు గారు, అలాగే అందరూ పాల్గొని కార్యక్రమాన్ని చేయటం ప్రసాద్ పుట్టినరోజులాగా లేదు, మా అందరికీ కలిపి ఉమ్మడిగా పుట్టినరోజు చేసుకున్నంత ఆనందంగా ఉంది. ప్రసాద్ నిండు నూరేళ్ళు భార్యాబిడ్డలతో సుఖంగా, సంతోషంగా వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ఇంకా మరింత పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రసాద్ని, వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను.
ఈ రోజున మిత్రుడు ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వారి తాతగారైన ప్ర- ప్రసాద్ గారు, హై స్కూల్ ప్రసాద్ గారు అని చెప్పి అనేవారు అనేవారు. నేను tenth class, ninth, eighth, ninth, tenth చదువుకున్నప్పుడు మరి మా స్టూడెంట్స్ తోటి ఆ రోజుల్లో అందరితోటి కలుపుగోలుతనంగా, చాలా అంత మంచితనంగా ఉండి అందరికీ నవ్వుతూ సమాధానం చెబుతూ ఆయన మా అందరికీ అభిమానస్తుడిగా ఆ ప్రసాద్ గారు ఉన్నారు. అలాగే ఆయన మనవడైన ప్రసాద్ గారికి కూడా అదే మనస్తత్వం, తాతగారి మనస్తత్వం వచ్చ- వచ్చింది. వారికి ఈ రోజున ఈ పుట్టినరోజు సందర్భంగా వారి తాతగారిని గుర్తు చేసుకుంటూ ప్రసాద్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా మిత్రులు, ఆప్తులు, శ్రేయోభిలాషి, విసివి రిపోర్టర్ ఉన్నం ప్రసాద్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవదేవుని కోరుకుంటూ, ఇంకా ఉన్నత శిఖరాలకు అధిరోహించి మంచి ఇదిలో ఉండాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.